11వ రోజు గ్రామ పెద్ద మనుషుల ద్వారా, గ్రామ మహిళల ద్వారా, ముఖ్యంగా జై భవానీ శారదాదేవి మండలి కార్యకర్తల ద్వారా మరియు చదువుల తల్లి అయిన సరస్వతి దేవి యొక్క శిష్యురాళ్ళు, విద్యార్థి విద్యార్థినులు ముఖ్యంగా చాలా మంది ఉన్నారు. వారికి 11వ రోజు ఈ బారెగూడ గ్రామంలో జై భవానీ శారదాదేవి మండపాన జరిగినటువంటి పూజలలో భాగంగా ఆ యొక్క చదువుల తల్లి ఆశీస్సులు విద్యార్థి విద్యార్థినులపై అందరిపై ఉండాలని, అందరూ కూడా ఆ యొక్క చదువుల తల్లి సరస్వతి దేవి ఆశీస్సులతో అందరూ ఉన్నత చదువులు చదివి మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై భవానీ శారదాదేవి మండపాన మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఈరోజు మోర్లే శంకర్ రుక్మాబాయి దంపతుల గారిచే నిర్వహించడం జరిగింది. కావున జై భవానీ గణేష్ మండపాన అన్నదాన కార్యక్రమం నడుస్తా ఉన్నది. కావున ప్రతి ఒక్కరు, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మోర్లే శంకర్, రుక్మాబాయి మరియు ధర్మతేజ, చంద్రకళ ఈ అన్నదమ్ములు ఇద్దరి ఆధ్వర్యంలో నేడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కావున గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఈ యొక్క జై భవానీ గణేష్, జై భవానీ శారదామాత మండపానికి వచ్చేసి స్వామివారి సన్నిధిలో అన్నప్రసాదంలో పాల్గొని అన్నప్రసాద వితరణ స్వీకరించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పుణ్య దంపతులను ఆశీర్వదించి మరియు ఈ కార్యకర్తలను ఆశీర్వదించి ఈ యొక్క చదువుల తల్లి సరస్వతి దేవి ఆశీస్సులు పొందగలరని మేము కోరుచున్నాము. మరియు సమస్త డబ్బా బారెగూడ ధరంపల్లి గ్రామ భక్త మహాశయులకు తెలియజేయనిదేమనగా, అలాగే జై భవానీ శారదామాత దేవి మండపం వద్ద అనునిత్యం అందుబాటులో ఉండే గ్రామ పెద్ద మనుషులకు, విద్యార్థి విద్యార్థినులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి తెలియజేయనిదేమనగా, చదువుల తల్లి సరస్వతి దేవి యొక్క 11 నవరాత్రులు నేటితో 11 నవరాత్రులు పూజలు అందుకుని రేపు ఉదయం 10 గంటలకు చివరి పూజా కార్యక్రమం ఉంటుంది.
కాబట్టి
కాబట్టి రేపటి చివరి పూజ కార్యక్రమానికి గ్రామ పంచాయతీలో పరిధిలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ, ప్రతి ఒక్క భక్తురాలు, ప్రతి ఒక్క పెద్ద మనిషి, ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క విద్యార్థి ఈ యొక్క చదువుల తల్లి సరస్వతి దేవి పూజలో రేపు పాల్గొని తల్లి యొక్క ఆశీస్సులు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. రేపు 11 నవరాత్రుల అనంతరం రేపు చివరి పూజ ఉంటుంది. కాబట్టి పూజ అనంతరం అమ్మవారి యొక్క ఊరేగింపు శోభాయాత్ర ప్రారంభమవుతుంది. శోభాయాత్రలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మంగళ హారతులతో, డీజే సప్పులతో, అమ్మవారి యొక్క పాటల నృత్యాలతో ప్రతి మహిళ, ప్రతి యువత, ప్రతి యువకుడు, ప్రతి పెద్ద మనిషి గడప గడపకు చదువుల తల్లి గడప గడపకు రాబోతున్నది, గడప గడపకు దర్శనం ఇవ్వనున్నది. కావున ప్రతి ఒక్కరు కూడా తమ మంగళహారతులతో తల్లిని స్వాగతించి ప్రతి ఒక్కరు కూడా మంగళహారతులు తీసుకొని శోభాయాత్రలో పాల్గొని అమ్మవారిని స్వాగతంపడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని జై భవానీ గణేష్ మండలి, జై భవానీ శారదా మండలి తరపున కోరుతున్నాం. ఈ యొక్క చదువుల తల్లి సరస్వతి దేవి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనకు పూజలు దొరకాయి కాబట్టి మనము చదువుల తల్లిని దర్శించుకోవాలంటే ఆదిలాబాద్ దగ్గర బాసారా వెళ్ళాల్సిన పరిస్థితి. అంత దూరము మనం ఎట్లాగో కూలి నాలు చేసి పని చేసుకొని వ్యవసాయం చేసుకునేటోళ్ళం కాబట్టి అంత దూరం పోవాలంటే ఒక చిన్న వెహికల్ మాట్లాడుకొని పోవాలన్నా 10,000 రూపాయలు ఖర్చు అవుతాయి. అలాంటి చదువుల తల్లిని మన ఊరిలో, మన వాడలో, మన దగ్గర మనం ప్రతిష్ఠించినాం. కావున రేపు చివరి పూజ ముఖ్యంగా చదువుకునే ప్రతి విద్యార్థి అమ్మవారిని రేపు ప్రత్యేకించి వారు ప్రత్యేకించి మొక్కులు చెల్లించుకోవాలి. ప్రత్యేకించి రేపు పూజలో పాల్గొనాలి. రేపు చివరి పూజ ఉంటుంది కాబట్టి చదువుకునే ప్రతి విద్యార్థి రేపు పూజలో నిమగ్నమై ఉండాలి. రేపు అమ్మవారిని సాగనంపడానికి కూడా ప్రతి ఒక్కరు సహకరించాలి. గ్రామంలో పెద్దలు, యువత, యువకులు ప్రతి ఒక్కరు కూడా రేపు జై భవానీ శారదామాతకు, శారదామాత మండలి వారికి అందరికీ సాగరంపడానికి, అమ్మవారిని సాగరంపడానికి ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా కోరుకుంటూ జై భవానీ మండపాన అన్నదాన ప్రసాద వితరణ నడుస్తా ఉన్నది. కావున ప్రతి ఒక్కరు కూడా అన్నదాన కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాం. జై భవానీ. బోలో శారదా మాతాకి, బోలో శ్రీ శారదా మాతాకి.